హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే ఈవినింగ్ అవుతుంది. ధాన్యలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అపర్ణాదేవి ధాన్యలక్ష్మి దగ్గరికి వచ్చి, ధాన్యలక్ష్మి బాధపడద్దు, మన ఇద్దరం ఈ ఇంటి కోడళ్ళమైన తోబుట్టువుల కంటే ఎక్కువగా ప్రేమగా ఉన్నాము. నువ్వు బాధపడుతూ ఉంటే మాకు చాలా బాధగా ఉంది. చూడు ధాన్యలక్ష్మి, కళ్యాణ్ బయట కష్టపడుతూ ఉంటే మా అందరికీ బాధగా ఉంది. కానీ ఈ సమస్యకి పరిష్కారం ఎలా ఉంటుందో ఎవరికీ తెలీదు. అందరం కలిసి అన్ని విషయాలు చర్చించుకున్నాక ఒక నిర్ణయం తీసుకుందాము అని అంటారు. అక్క, నువ్వు ఈ విషయం బాగానే చెప్పావు, కానీ నీ కొడుకు నీ కోడలు సంతోషంగా ఆఫీస్లో వర్క్ చేసుకుంటున్నారు. నా కొడుకుకి కదా అన్ని కష్టాలు అని అంటుంది. చూడు ధాన్యలక్ష్మి, ఈరోజు కష్టాలు ఉన్నాయి అని మనం బాధపడుతూ ఉంటే ఆ కష్టాలు పోవు. అసలు ఎందుకు మనకి కష్టం వచ్చిందని ఆలోచించు, నీకే అర్థమవుతుంది. భోజనం చేయకుండా నువ్వు బాధపడుతూ ఉంటే ఇంట్లో అందరూ బాధపడతారు అని చెప్పి ఇక అపర్ణాదేవి ధాన్యలక్ష్మితో మాట్లాడి వెళ్ళిపోతుంది. ఇదంతా రుద్రాని దొంగచాటుగా వింటూ, అమ్మో మా వదిన మళ్ళీ తీయటి మాటలు ధాన్యలక్ష్మికి చెప్తుంది, మళ్ళీ ధాన్యలక్ష్మి మైండు చేంజ్ అయిపోతే ఇక అందరూ హ్యాపీగా ఉంటారు అని చెప్పి ఇక అపర్ణాదేవి వెళ్ళగానే ఇటువైపు రుద్రాని, ఏంటి ధాన్యలక్ష్మి మా వదిన చెప్పిన తీయటి కబుర్లు వినేసి ఈ రోజు నుండి మామూలుగా ఉందామనుకుంటున్నావా అని అంటారు. ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఏముంది చిన్నొదినా, నువ్వు నీ కొడుకు అలాగే చిన్నన్నయ్య ఎలా పోయినా తన కొడుకు తన కోడలు ఒకటవడం కోసం అటు మా అమ్మ నాన్న ఇంటిల్లపాది చక్కగా కొత్త కొత్త ప్లాన్లు వేస్తున్నారు. అక్కడ కష్టం చేస్తున్నది కళ్యాణ్ మాత్రమే. ఇటువైపు కావ్య సీఈఓ, అటువైపు కొడుకు మేనేజర్. ఎలాగో ఇద్దరు ఒకవేళ ఒకరి మీద ఒకరు విన్ అయితే ఈ ఇంట్లో హ్యాపీగా కాపురాలు చేసుకుంటారు. ఇక కళ్యాణ్ గురించి పట్టించుకునేవారు ఎవరుంటారు? తన తీయటి కబుర్లు వినద్దు అనగానే ఇక ధాన్యలక్ష్మి మైండ్ మళ్ళీ చేంజ్ అయిపోతుంది. తెల్లగా తెల్లవారుతుంది. రాజ్ అలాగే కావ్య ఆఫీసుకి చేరుకుంటారు. ఇక రాజ్ డిజైన్స్ వెయ్యాలని చెప్పి ఆతృతతో ఇక తన డిజైనర్ని ఇక క్యాబిన్లోకి రమ్మంటారు. నేను ఎక్స్క్లూజివ్ డిజైన్స్ నేను చెప్తూ ఉంటాను, నువ్వు గీసే అని చెప్పి చాలా అంటే చాలా పొగరుగా మాట్లాడుతూ ఉంటారు. డిజైన్స్ కంప్లీట్ అయ్యాక, సార్ ఎంతైనా కావ్య మేడం డిజైన్స్ దగ్గర మీ డిజైన్స్ తుస్సు, ఎందుకంటే కావ్య మేడం పర్ఫెక్ట్గా డిజైన్ వేస్తారు, మీరు డిజైన్ వేయలేదు సార్, నేనేమీ నిజం చెప్పకుండా అబద్ధం ఆడటం లేదు అని చెప్పి అతను వెళ్ళిపోతే ఇక రాజ్ అనుకుంటారు, అంటే ఈ పందెంలో కళావతి గెలిస్తే నేను ఓడిపోతాను, మళ్ళీ ఈ మేనేజర్గానే ఉండాలి, అయినా కళావతి నా మీద గెలవడం ఏంటి, నేను ఈ కంపెనీ సీఈఓగా ఉన్నప్పుడు ఎన్నో ఎన్నో పై పైకి వచ్చే ఉపయోగాలు చేశాను, నిజం చెప్పాలంటే కళావతి డిజైన్స్ని గుర్తించింది నేనే, అలాంటప్పుడు కళావతిని నేను పోటీగా తీసుకోవడం ఏంటి అంటే నేను ఇప్పుడు స్ట్రాంగ్గా ఆలోచించాలి, నాకంటే కళావతి బాగా డిజైన్స్ వేసినా దాన్ని వెనకాల నడిపించింది నేనే కదా, అందుకే ఇప్పుడు నా బుర్ర వాడుకోను, నేను పైకి తెచ్చిన కళావతి బుర్రే వాడుకుంటాను అని చెప్పి కళావతి క్యాబిన్ దగ్గరికి వస్తారు రాజ్. ఇంతలో శృతి కావ్య ఇద్దరు క్యాబిన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. శృతి, డిజైన్స్ అన్నీ పర్ఫెక్ట్గా వేశాను, అలాగే ఈ డిజైన్స్ చాలా బాగున్నాయి, కష్టపడి రెండు రోజుల నుండి వేశాను అనగానే, మేడం జాగ్రత్తగా మా ఇంటికి తీసుకువెళ్తాను మేడం అనగానే, వద్దులే ఇంటికి తీసుకువెళ్తే ఏదైనా ప్రాబ్లం ఉంటుంది, ఇక్కడే జాగ్రత్తగా పెట్టు, రేపు సార్ రాగానే ఈ డిజైన్స్ ఒకసారి చూపించి పని మొదలు పెట్టాలి అని అంటుంది. ఇక రాజ్, అమ్మా డిజైన్స్ వేసేసావా? చెప్తా చెప్తాను, ఎందుకంటే ఎప్పుడైనా మనం ఎదగాలి అంటే ఏదైనా చేసి ఎదగాలి, నేను కళావతికి లైఫే ఇచ్చాను, అందుకే ఆ లైఫ్ ఇచ్చినందుకు కృతజ్ఞతగా ఆ డిజైన్స్ అన్నీ తస్కరిస్తాను, అంటే దొంగతనం చేస్తాను, నేనే వేశానని అక్కడ సార్కి చెప్తాను, అప్పుడు ఏం చేస్తుందో చూస్తాను అని చెప్పి మనసులో కావ్య శృతి మాటలు విని ఆ డిజైన్స్ అన్నీ కబ్బోర్డ్లో పెట్టడం చూసి వాళ్ళిద్దరూ ఆఫీస్ నుండి బయలుదేరేటప్పుడు ఇక రాజ్ కనిపించనీయకుండా కావ్య క్యాబిన్లోకి వెళ్ళిపోతారు. ఇక వాళ్ళు వెళ్ళిపోయారని డిజైన్స్ అన్నీ చూస్తూ ఉంటారు రాజ్. వావ్, నిజమే, ఈ కళావతి చేతిలో ఏదో ఉంది, చాలా అద్భుతంగా very traditional old and new మిక్సీలో ఎంత మంచి డిజైన్స్ వేసింది కళావతి, నిజంగానే ఇక్కడ ఎవరూ లేరు కాబట్టి గ్రేట్, నీ డిజైన్స్ గ్రేట్, ఎందుకంటే నేను పొగిడేశాను, ఇప్పుడు ఈ డిజైన్స్ రేపు నేను ఖచ్చితంగా సార్కి చూపిస్తాను. జగదీష్ చంద్ర ప్రసాద్ గారు మా తాతగారి ఫ్రెండు, నన్ను పొగిడి హ్యాపీగా మళ్ళీ సీఈఓ అవుతాను, అప్పుడు నీకు పాత డిజైనర్ పోస్టే ఇస్తాలే కళావతి, ఎందుకంటే నీ టాలెంట్నేమి నేను తొక్కను అని చెప్పి ఆ డిజైన్స్ చూస్తూ మురిసిపోతూ ఉంటారు. ఇంతలో శృతి అలాగే కావ్య బయటికి వెళ్తూ ఏదో సౌండ్ వచ్చి, శృతి నా క్యాబిన్లోండి ఏదో పడిపోయిన సౌండ్ వచ్చింది, నీకు వినిపించిందా అనగానే, అవును మేడం వినిపించింది, ఎందుకంటే పిల్లులేమైనా దూరాయేమో, ఈ మధ్య కోతులు కూడా వచ్చేస్తున్నాయి మేడం అని అంటుంది. సరే సరే వెళ్ళొకసారి చెక్ చేద్దాము అని చెప్పి మళ్ళీ క్యాబిన్లోకి వస్తారు శృతి అలాగే కావ్య. ఇక మొత్తం చూస్తారు. ఇదేంటి మనం కబ్బోర్డ్లో పెట్టిన ఈ డిజైన్స్ ఇక్కడికి ఎలా వచ్చాయి మేడం అని అంటుంది. ఇక కావ్య ఆ డిజైన్స్ అన్నీ చూసి అంటే ఏదో జరుగుతుంది అని చెప్పి టేబుల్ కింద చూసేసరికి రాజ్ వంగి భయపడుతూ కనిపిస్తారు. ఇక శృతి దగ్గర పరువు పోతుందేమోనని కావ్య సర్లే మనం వెళ్దాము అని శృతిని రాజుని చూడనీయకుండా బయటికి తీసుకొస్తుంది. మేడం మనం కబ్బోర్డ్లో ఉన్న ఈ డిజైన్స్ బయటికి ఎలా వచ్చాయో అర్థం కావట్లేదు. పిల్లులకి కోతులకి అలా చూసే అలవాటు ఉండదు. ఎవరో మీ డిజైన్స్ ఖచ్చితంగా కాపీ కొడతారేమో, ఒక్కసారి టేబుల్ కింద చెక్ చేద్దాము అని అంటుంది శృతి. ఏం లేదులే అని చెప్పి మళ్ళీ కబ్బోర్డ్లో పెట్టేసి బయటికి వచ్చేస్తుంది కావ్య. ఇక శృతి కూడా వచ్చేస్తుంది. అమ్మయ్య ఈ కళావతికి డౌట్ రాలేదు అని చెప్పి మనసులో అనుకుంటారు రాజ్. కావ్య శృతి వెళ్ళగానే అబ్బా ఎంత బాగున్నాయి ఈ డిజైన్స్ అని చెప్పి ఇక రెండు కాపీలు తీసుకొని ఒక కాపీని అక్కడ పెట్టేసి ఇంటికి బయలుదేరుతారు రాజ్. ఇది ఇలా ఉండగా రుద్రాని మాటలకి మరోసారి కోపంగా ఇంట్లో ఎవరితో మాట్లాడకుండా తన వంట తను చేసుకుంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మి దగ్గరికి వస్తారు అపర్ణాదేవి అలాగే ఇందిరాదేవి. చూడండి అత్తయ్య, నా మనసుని నా మాటని ఈ ఇంట్లో ఎవరూ అర్థం చేసుకోవటం లేదు. అలాంటప్పుడు ఈ ఇంట్లో వాళ్ళతో నేను ప్రేమగా ఉండి భోజనం చేయడంలో అర్థం లేదు. అందుకే నా వంట నేను చేసుకుంటాను అనగానే, చూడు ధాన్యలక్ష్మి ఎందుకు ఇలా వేరే కుంపటి పెట్టాలని ఆలోచిస్తున్నావు అనగానే, చూడక్క నువ్వు నీ కోడలు నీ కొడుకు సంతోషంగా ఉన్నారు. అలా అని ఇక్కడ అందరూ ఎవరూ నా కోసం బాధపడటం లేదు. కానీ ఒకటి మాత్రం నిజం, నా కొడుకు కష్టపడుతున్నాడు, ఆటో వేస్తున్నాడు. వాడిని అలా బాధగా చూడలేక ఇక్కడ నేనే శిక్ష వేసుకుంటున్నాను అనగానే, ధాన్యలక్ష్మి నీకెన్నిసార్లు చెప్పాలి, కళ్యాణ్ అక్కడ కష్టపడ్డానికి కారణం నువ్వే. ఎందుకంటే అప్పుని కోడలిగా ఇంటికి తీసుకువస్తే మహారాజులాగా ఇక్కడ ఉండేవాడు. నువ్వు అప్పుని కోడలిగా కనీసం ఎంకరేజ్ చేయడం కాదు, తన ముఖం చూడ్డానికి కూడా ఇష్టపడటం లేదు. తను ఎంతగానో ప్రేమించి పెళ్లి చేసుకున్న అప్పుని నువ్వు అలా ద్వేషిస్తూ ఉంటే ఏ భర్తకైనా ఎలా ఉంటుంది? నువ్వు నీ కొడుకు గురించి ఆలోచిస్తున్నావు, కానీ కళ్యాణ్ తన భార్య గురించి ఆలోచిస్తున్నాడు. నిజంగా నీ కొడుకు నీలా ఆలోచించటం లేదు. భార్య కష్టాలు పడకుండా తన కష్టపడాలనుకుంటున్నాడు. నిజంగా నీ కొడుకుని నువ్వు ఎంతగానో మెచ్చుకోవాలి. కానీ నీకు నువ్వే కళ్యాణ్ కష్టపడుతున్నాడని నువ్వు కష్టపడుతూ వాళ్ళని కష్టపెడుతున్నావు. చూడపర్ణ, ఈ ధాన్యలక్ష్మి మనసు మార్చుకొని ఖచ్చితంగా కళ్యాణ్ అప్పుని ఇంటికి కోడలిగా తీసుకుని వస్తే ఇలాంటివన్నీ జరగవు. అది తనకి అర్థమైతే బాగుంటుంది, పద అని చెప్పి వెళ్ళిపోతారు ఇందిరాదేవి, అపర్ణాదేవి. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ ఇక ఆ లిరికలిస్ట్ దగ్గరికి వస్తారు. ఓ, ఈరోజు చాలా పని చేశావు, రేపటి నుండి అనగానే, సార్ నేను ఇంకా మీకు పాటలు రాయనే లేదు, ముందు పాటలు రాశారు, కానీ ఇంకా నాకేదైనా అవకాశం ఇస్తే త్వరగా ప్రూవ్ చేసుకుంటాను అనగానే, ఓయ్ కళ్యాణ్, మూడు సంవత్సరాలు అగ్రిమెంటు రాసుకున్నావు, కానీ ఒక్క పాటలే కాదు, నా ఇంట్లో ప్రతి పనిలో నువ్వు ఖచ్చితంగా నీ చెయ్యి ఉండాలి. ఎందుకంటే మా ఆవిడ నేను పెద్ద వయసు అయిపోయాము, మన మాకు కావలసిన ఇంటికి కావలసిన అన్నీ నువ్వే తీసుకురావాలి, అలాగే మందులు తీసుకురావాలి, ఇంట్లో ప్రతి పని నువ్వే నీదనుకుని చెయ్యాలి, అప్పుడే కదా నీ గురించి మాకు మంచి ఒపీనియన్ వచ్చేది. నువ్వు పాటలు రాస్తూ మాకు కావలసినవన్నీ చెయ్యి. ఈ రోజుకి నువ్వు ఇంట్లో చాలా వరకు అన్నీ చూసుకున్నావని అనుకున్నాను, వెళ్ళు వెళ్ళు అని అంటారు. సరే సార్ అని చెప్పి కళ్యాణ్ ఇంటి నుండి బయటికి వస్తూ, నాకు ఒక అవకాశం వస్తే ఖచ్చితంగా అమ్మా నాన్న నా కోసం ఆలోచించకుండా అప్పుని ఇంటికి తీసుకురావాలనుకుంటారు, కానీ నేను కష్టపడ్డం నానమ్మ తాతయ్య అమ్మ అందరికీ బాధ అనిపిస్తుంది. ఆటో మానేశాను, ఖచ్చితంగా తను నాకు అవకాశం ఇస్తాడు. నేను కూడా ఒక సినిమాలో పాటలన్నీ రాసి మంచి పేరు తెచ్చుకోవాలి. నేను బయటికి వచ్చినందుకు నేనంటే ఏంటి అన్నది సార్థకత చేసుకోవాలి. దానికోసం ఏదైనా చేస్తాను. అలాగే అప్పుకి ఇక్కడ నాకు పాటలే కాదు ఇంట్లో పనులు కూడా చేయించుకుంటున్నారని చెప్తే అప్పుకి డౌట్ వస్తుంది. అందుకే అందుకే ఆ విషయం చెప్పకుండా హ్యాపీగా నన్ను చూసుకుంటున్నారని చెప్పాలి అని చెప్పి ఇంటికి బయలుదేరుతారు కళ్యాణ్. తెల్లగా తెల్లవారుతుంది. మరోసారి ఆఫీస్కి వచ్చేస్తారు రాజ్ కావ్య. ఇక కావ్యని చూసి, అబ్బో చాలా అంటే చాలా పొగరుగా ఉంది, డిజైన్స్ అద్భుతంగా వేసింది కదా, కానీ నేను అవి కొట్టేశానని ఈ కళావతికి తెలీదు. ఇంకా సేపట్లో జగదీష్ చంద్రప్రసాద్ గారు మా తాతగారు ఫ్రెండ్ వస్తారు, తన ముందు నేనేంటి అన్నది తెలియజేస్తాను అనగానే అయ్యో అని చెప్పి మళ్ళీ అంతరాత్మ వస్తుంది. ఒరేయ్ ఇంత ద్రోహం చేస్తావా, తనంటే ఇష్టం లేదు అని చెప్తావు, ఇప్పుడు తన డిజైన్స్ దొంగిలించేశావు అనగానే నో నో దొంగిలించలేదు, తన టాలెంట్ని ఎప్పుడో నేను గుర్తించాను. ఓకే ఓకే నువ్వు ముందు వెళ్ళిపో అనగానే, పెళ్ళం దగ్గర నుండి ఇలా దొంగతనం చేయడం నీకెక్కడొచ్చాయిరా, సర్ సర్లే అని చెప్పి ఇక అంతరాత్మ వెళ్ళిపోతుంది. ఇక కావ్య అలాగే శృతి క్యాబిన్లోకి వస్తారు. మేడం ఖచ్చితంగా మీ డిజైన్స్ చూసి హరిశ్చంద్ర ప్రసాద్ గారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక అన్ని వర్క్స్ స్టార్ట్ చేసేద్దాం, అలాగే వాళ్ళ ఊళ్ళో గుడికి కూడా మనం వెళ్దాము అనగానే తప్పకుండా శృతి, ఎందుకంటే మన డిజైన్స్ ఆ గుడిలో రీచ్ అయితే ఆ గుడికే కాదు మనకి కూడా పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ఒక గుడిలో అమ్మవారికి ఆభరణాలు చేస్తూ ఉంటే ఆ తృప్తే వేరుగా ఉంటుంది. ఖచ్చితంగా నా డిజైన్స్ నచ్చుతాయని నాకు తెలుసు అనగానే, మేడం రాజ్ సార్ అనగానే, నిజం చెప్పాలి అంటే తనకు కూడా డిజైన్స్ వచ్చు శృతి, మనసు పెడితే నన్ను మించిపోతారు, ఆల్రెడీ మించిపోయారు అని అంటుంది. సరే మేడం, హరిశ్చంద్ర ప్రసాద్ గారు ఇంకాసేపట్లో వస్తారు, ఇంతకీ రాజ్ సార్ని పలకరించి వస్తాను అని చెప్పి శృతి రాజ్ దగ్గరికి వస్తుంది. ఏంటి పిలవకుండానే ఇలా వచ్చేసావు అనగానే, సార్ మీరు డిజైన్స్ కంప్లీట్ చేసేసారా అనగానే, ఏ మీ మేడం కంప్లీట్ చేయలేదా, నేను ఆవిడ మీద ఎప్పుడు ఎక్కువలోనే ఉంటాను. సరే హరిశ్చంద్ర ప్రసాద్ గారు వస్తారు, మీటింగ్ మొత్తం ఓకే చెయ్యి అనగానే, సార్ మీటింగ్ అవసరం లేదు సార్, ఆ సార్ వస్తే మీ డిజైన్స్ మేడమ్స్ డిజైన్స్ చూసేసి ఓకే చెప్తారు. తరువాత గుడి ఓపెన్ అయ్యాక చాలామంది కస్టమర్లు వస్తారు కాబట్టి అప్పుడు మనం మీటింగ్ ఏర్పాటు చేయాలి. ఏంటి సార్ మేనేజర్గా ఉన్నప్పటి నుండి మీకు మీరే అర్థం కావట్లేదు అని అంటుంది. నువ్వు బయటికెళ్ళు అని అంటారు. సరే సార్ అని చెప్పి శృతి నవ్వుకుంటూ బయటకు వచ్చేస్తుంది. ఇక ఇంతలో హరిశ్చంద్ర ప్రసాద్ గారు వస్తారు. ఇక కావ్యని అలాగే రాజ్ని, నిజంగా మీ ఇద్దరూ ఆదర్శవంతమైన దంపతులు, ఒక పనిని ఎవరు బాగా చెయ్యాలని ఆలోచిస్తున్నారు, నాకు మంచి మెటీరియల్ ఇవ్వాలని అనుకుంటున్నారు. నేను చాలా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను మీ ఇద్దరి విషయంలో. చెప్పమ్మా కావ్య, నీ డిజైన్స్ ఇవ్వు అనగానే, సార్ నా డిజైన్స్ ముందు తీసుకోండి, తన డిజైన్స్ గురించి మీరు పక్కన పెట్టండి అని చెప్పి రాచిక తన డిజైన్స్ని హరి జగదీష్ చంద్రప్రసాద్ గారికి చూపిస్తారు. ఒక్కసారిగా అక్కడే ఉన్న శృతి కావ్య షాక్ అయిపోతారు. వావ్, ఇంత అద్భుతమైన డిజైన్స్, అందుకే దుగ్గిరాల ఇంటి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ అంత ఎత్తుకు ఎదిగింది. నిజంగా రియల్గా చాలా బాగున్నాయి రాజ్, మీ తాత నా బెస్ట్ ఫ్రెండు. ఇక కంపెనీకి నేను గుడి విషయంలో ఎవరిని నమ్మకుండా మీ కంపెనీని నమ్మానని ఆలో ఆలోచిస్తున్నాను, కానీ నా ఆలోచన తప్పని అర్థమైంది. చాలా బాగున్నాయి అని చెప్పి ఇక అంటూ ఉండగానే కావ్య శృతి షాక్ అయిపోతారు. మేడం అనగానే, ఆగు శృతి అనగానే, ఏదమ్మా నీ డిజైన్స్ కూడా చూపించు అని అంటారు. లేదు సార్, ఆయన వేసిన డిజైన్సే చాలా బాగున్నాయి.
అవే రేపటి నుండి పని మొదలు పెడతాము అనగానే, నో నో అమ్మా, నీ మీద నాకు చాలా నమ్మకం ఉంది, దీనికంటే బెస్ట్ డిజైన్స్ నువ్వు వేస్తావని అనగానే ఈయనకు కూడా ఈవిడి గారి భజన స్టార్ట్ అయిపోయింది అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇక లేదు సార్, తనకన్నా నా డిజైన్స్ ఏమీ బాగోలేవు అని అంటుంది కావ్య. ఓకే అమ్మా, పని అనేది త్వరగా చేయాలి, ఎందుకంటే కార్తీక మాసంలోనే ఖచ్చితంగా గుడి అనేది ఓపెన్ చేయాలనుకుంటున్నాము. అందుకే మీ కుటుంబ సభ్యులందరూ మా గుడికి రావాలి. మీ సంస్థ ద్వారా ఆభరణాలు దేవుడికి చెందుతున్నాయి అంటే చాలా గొప్ప ఫీలింగ్ అనేది ఉంటుంది. దేవుడు ఎప్పుడూ మిమ్మల్ని ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలి అని చెప్పి వెళ్ళిపోతారు హరిశ్చంద్ర ప్రసాద్ గారు. ఇక రాజ్ క్యాబిన్లో ఉండి వెళ్ళ వెళ్ళగా వెళ్ళబోతూ ఉండగా మేడం ఆ డిజైన్స్ అనగానే శృతి ప్లీజ్ గో అని అంటుంది. శృతి ఇక రాజ్ వైపు చూస్తూ, సార్ నిజం చెప్పాలంటే ఇంటి దొంగల్ని ఈశ్వరుడు పట్టలేరు, అలాగే ఈ కంపెనీ కూడా తయారైంది అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక రాజ్ దగ్గరికి వస్తుంది కావ్య. చూడండి నా డిజైన్స్ మీరు అనగానే, ఓయ్ అసలు ముందు నీ డిజైన్స్ చూపించు అని అంటారు. ఎందుకు మీరు చూడలేదా అని అంటుంది కావ్య. నేనెందుకు చూస్తాను, అయినా నువ్వు ఏదో టాలెంట్ ఉందని నానమ్మ తాతయ్య మా మమ్మీ అనుకుంటున్నారు. ఎప్పుడు నేను నిన్ను ఎంకరేజ్ చేస్తేనే నువ్వు పైకి వచ్చావు, అది గుర్తుపెట్టుకో. డిజైన్స్ అంటే ఇలా ఉండాలి, నువ్వేదో డిజైన్స్ వేసినట్టున్నావు, అవి ఎలా ఉన్నాయనేది కూడా నేను ఆలోచించను, అందుకే నా డిజైన్స్ని ఓకే చేయించుకున్నాను. అలాగే ఈ డిజైన్స్ని పర్ఫెక్ట్గా దేవుడు ఆభరణాలు చేసి ఆ గుడికి వెళ్తే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మళ్ళీ మళ్ళీ నేను సీఈఓగా అవుతాను. అప్పుడు నువ్వు శాశ్వతంగా మీ ఇంట్లోనే అనగానే, ఆపండి, కనీసం నేను చెప్పేది కూడా మీరు వినరు. మీరు చాలా అద్భుతంగా డిజైన్స్ వేశారు, కానీ ఎదుటి వాళ్ళకి నమ్మించాలని మీరు ఎన్నో అనుకుంటున్నారు. నమ్మించండి, కానీ ఒకటి మాత్రం నిజం, నా డిజైన్స్ మీకు నచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే నా ఫీలింగ్స్ కూడా మీకు త్వరలో అర్థమవుతాయని అనుకుంటున్నాను. ఈరోజు నేను గెలవాలని కాదు, మన ఇద్దరం గెలవాలని మీరు అనుకున్నారు చూడండి, అది హ్యాపీగా ఉంది అనగానే, ఓయ్ ఎక్కడికి వెళ్తున్నావు అనగానే, ఏ నిన్న మీ కల్లోకి వచ్చానా, అలాగే మీరు బూత్ బంగ్లాలో జరిగిన ఆ మధుర స్మృతులు గుర్తుకొచ్చాయా అనగానే, ఇదేంటి నా మైండ్ని ఇలా చదివేస్తుంది, నో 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 సరే సరే నేను వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళిపోతారు. ఇక కావ్య అనుకుంటుంది, చూడండి మీరు పెద్దవారు అయినా మీ మనసు మాత్రం చిన్న పిల్లవాళ్లాగే ఆలోచిస్తుంది, కానీ నన్నెందుకు మీరు దూరం పెడుతున్నారు, నా డిజైన్స్ నచ్చాయి, నిజం చెప్పాలంటే నన్ను ఎంకరేజ్ చేశారు, ఈ కంపెనీకి మీ వల్లే సీఈఓ కూడా అయ్యానని నా మనసుకి అనిపిస్తుంది. మళ్ళీ మీరు సీఈఓగా అయ్యి మీ మైండ్ అనేది చాలా చాలా ఫ్రెష్గా ఉండి మళ్ళీ నన్ను నన్నుగా అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఆ దేవుడి గుడికి మన ఇద్దరం ఆభరణాలు స్వయంగా తయారు చేయించి ఇవ్వబోతున్నాము. ఆ దేవుడే మన సమస్యకి పరిష్కారం చేస్తాడు. అప్పటిదాకా మీరు చేసిన ప్రతి పనిని లోపలే నవ్వుకుంటాను తప్పించి బయట పెట్టను. అదే కదా భార్య అంటే. భార్య విలువ ఖచ్చితంగా ప్రతి మగవాడికి తెలిసినప్పుడే ఆ భర్త బంధల భర్త భార్యల బంధం సాఫీగా సాగుతుంది. మీరు మీ ఫ్యామిలీ మీకోసం ఆలోచిస్తున్నారు, నా కోసం ఆలోచించే రోజు ఒకటి వస్తుందని ఆశిస్తున్నాను అని చెప్పి మనసులో అనుకుంటుంది కావ్య. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.